Bapatla time న్యూస్కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. పోలింగ్ కేంద్రాల విభజనపై రాజకీయ పార్టీల నాయకులు, ఈఆర్ఓలతో సమావేశం నిర్వహిస్తున్న జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. ఓటర్లు అధికంగా ఉన్న పోలింగ్ కేంద్రాల విభజనపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చెప్పారు. పోలింగ్ కేంద్రాల విభజనపై రాజకీయ పార్టీల నాయకులు, ఎన్నికల అధికారులతో స్థానిక కలెక్టరేట్లో మంగళవారం ఆయన సమావేశంలో నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల పరిధిలో పన్నెండు వందలకు మించి ఓటర్లు ఉండరాదనే నిబంధనలను ఉల్లంఘించరాదని కలెక్టర్ చెప్పారు. పన్నెండు వందలకు పైగా ఓటర్లు ఉంటే మరొక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలింగ్ కేంద్రాల విభజన ప్రక్రియకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. బాపట్ల జిల్లాలో పన్నెండు లక్షల తొంభై ఒక వేల నాలుగు వందల పదిహేను ఓటర్లు ఉన్నారన్నారు. అందులో ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది పురుష ఓటర్లు ఉండగా ఆరు లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల యాభై ఆరు మంది మహిళా ఓటర్లు ఉన్నారని, మిగిలిన ఎనభై ఒక్క మంది ఇతర ఓటర్లు ఉన్నారని వివరించారు. జిల్లా వ్యాప్తంగా పదిహేను వందల పది పోలింగ్ కేంద్రాలు ఉన్నాయన్నారు. పదకొండు వందల ఓటర్ల లోపు ఉన్న పోలింగ్ కేంద్రాలు పన్నెండు వందల డెబ్బై ఉన్నాయన్నారు. పదకొండు వందల ఒకటి ఓటర్లకు మించి పోలింగ్ కేంద్రాలు జిల్లాలో రెండు వందల యాభై ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించామన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నాటికి ఓటర్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఒక వెయ్యికి మించి ఓటర్లు ఉన్న పోలింగ్ కేంద్రాలన్నిటినీ గుర్తించి విభజించడానికి ప్రణాళికలు రూపొందించాలన్నారు. అలాగే రెండు కిలోమీటర్లకు మించి పోలింగ్ కేంద్రం ఓటర్లకు దూరంగా ఉండరాదన్నారు. వాటిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరిస్తూ ఎన్నికల అధికారులు బాధ్యతతో విధులను నిర్వర్తించాల్సి ఉందన్నారు. రాజకీయ పార్టీల నాయకులతో ప్రతి నెల నియోజకవర్గం, జిల్లా స్థాయిలో సమావేశాలు నిర్వహించాలన్నారు. ఓటర్ల నుంచి వచ్చిన దరఖాస్తులను అధికారులు తక్షణమే పరిశీలించి వాటికి పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు. ఓటు హక్కు
లో వెళ్ళిపోదాం. ఇది this is my instructions with regard to this point. ఇంకా క్లెయిమ్స్ విషయానికి వస్తే మనం జనవరి ఎప్పుడు పబ్లిష్ చేసాం? ఇరవై ఐదా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
యాక్చువల్ జనవరి ఆరో తారీఖు పబ్లిష్ చేసాం.
ఆరో తారీఖు పబ్లిష్ చేసాం. సో అప్పుడు ఆ జనవరి నెల, ఫిబ్రవరి, మార్చి దరిదాపున రెండున్నర నెలలు లేదా మూడు నెలల కాలం అన్నీ పెండింగ్ ఉన్నాయి మీ దగ్గర. ఇది ఆల్ ఏఈఆర్ఓస్, ఈఆర్ఓస్ ఇమీడియట్గా దీన్ని క్వాలిటీ డిస్పోజల్ చేయాలి. గురించి, పోలింగ్ స్టేషన్స్ గురించి, ఎమ్యూనిటీస్ గురించి, డిస్పోజల్ ఆఫ్ the claims గురించి and rationalization of the polling stations గురించి వాళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ కూడా చేయాలి. క్లెయిమ్స్ అనేవి మీరు మనము will take it up, అంటే మీరు ఒకవేళ నేను తీసుకున్నా తీసుకోకపోయినా you take it up every month every month ఈ ఫిక్స్డ్ డేట్. ఒక ట్వంటీ మినిట్స్ మనం దీన్ని రివ్యూ చేసుకో, అది చూసుకోండి. అండ్ పీడబ్ల్యూడీస్ మనకు ఉండడమేమో ఐదు వందల పద్దెనిమిది మనకు పదిహే ఎన్ని ఉన్నారు P W Ds? Fourteen thousand five eight five one eight ఉన్నారు పీడబ్ల్యూడీస్.
ఎస్.
కానీ వాళ్ళ పోలింగ్ బూత్లు పదిహేను వందలే ఉన్నాయి, అంటే which is ten percent సరిపోతుంది అనుకోండి. వాళ్ళకి అంటే ర్యాంపులు ఎన్ని పోలింగ్ స్టేషన్స్లో ఉంది, పోలింగ్ బూతుల్లో ఉంది ర్యాంపు?
పదహైదు వందల ఐదు సార్.
పదహైదు వందల ఐదులో ఉంది.
ఐదు, అవును అవును
వాళ్ళు ఉండడం పద్నాలుగు వేలు ఉన్నారు, సరిపోతుందా?
అవును సార్.
అంటే అన్నిట్లో ఉన్నట్టు మనకు ఉన్న బూతులే అవి కదా, అంటే అన్నిట్లో ర్యాంప్ ఉంది, ఐదు దాంట్లో లేదు.
అంటే ప్రతి అవును సార్. ఒక ఐదు దాంట్లో లేదు సార్. ఐదు.
సో ర్యాంప్ అనేది అన్నిట్లో ఉందా లేదా అని కూడా చూసుకోండి. డబుల్ డోరు ర్యాంపు ఉన్నవి మనకి ఏమన్నా వేరే కొత్త బిల్డింగ్స్ వస్తే వాటిని చేసుకోవాలి. లేదా మనకు కొత్త బిల్డింగ్ వచ్చింది, ర్యాంప్ లేదు, ర్యాంప్ ఒకటి కట్టుకుంటాం, ఏదో ఒక ఫండ్లో దాన్ని ర్యాంప్ ఒకటి కట్టుకుంటాం, కొత్త బిల్డింగ్ మోర్ ఫెసిలిటీగా ముందుకు వచ్చినట్టయితే.
విలేజ్కి సంబంధించి అది ముప్పు గ్రామం, గుండ్లకమ్మ ప్రాజెక్ట్ కింద. అయితే వాళ్ళు బయటికి తరలించారు కొన్ని కాలనీస్. అయితే పోలింగ్ స్టేషన్ వచ్చేసి దేనుకొండ మెయిన్ విలేజ్లోనే ఉంది. దాన్ని మార్చాలని అక్కడ చాలా కాలంగా అది ఉన్నది.
అది ఆల్రెడీ సబ్మెర్జ్డ్ దేనుకొండ.
దేనుకొండ
మన అద్దంకి ఈఆర్ఓ, అద్దంకి ఏఈఆర్ఓ మండల్ మీదేనా అది? అది చూసుకొని దాన్ని జస్టిఫై, ఆయన చెప్పేది జస్టిఫైడ్ అన్నప్పుడు let us move that.
Twenty one.